ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణాలు మరవలేను విడవలేను.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawada Patamataలో స్వామి మాలదారులకు అన్నదానం కార్యక్రమం జరిగే ఓ ప్లేస్కి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ప్రతిరోజు కూడా ఈ నిత్యాన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. అసలు ఎప్పుడు ఈ అన్నదాన కార్యక్రమం మొదలైంది, ఎప్పటి వరకు ఈ అన్నదానం కొనసాగుతుంది, ఇలాంటి విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. గురుస్వామి నమస్కారం అండి.
స్వామి శరణం స్వామి.
సార్, ఎప్పటి నుంచి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది? ఎక్కడెక్కడి నుంచి ఈ అయ్యప్ప మాలధార భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు?
రెండు వేల పదిహేనవ తారీఖు పదిహేనవ సంవత్సరం నుండి ఈ కార్యక్రమం ప్రారంభించాం స్వామి. అప్పటి నుండి కోవిడ్ టైంలో కూడా విరామం లేకుండా ప్రతి సంవత్సరం, ఇది పదవ సంవత్సరం, పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
పది సంవత్సరాలుగా జరుగుతుంది.
మా మిత్రులు, అన్నదాతలు అందరి సహకారంతో, మా స్వాములందరూ కూడా చూస్తారు మీరు ఇప్పుడు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తుంటారు. వీళ్ళందరూ కూడా నేను పెట్టేదానికంటే నేను చెప్పేది వినడానికి వస్తారు ఎక్కువ.
స్వామి శరణం.
ఎందుకంటే స్వాములు ఎన్ని రోజులు దీక్ష చేయాలి, దీక్షలో ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాము. పైగా మాకు ఈ పీఠం దగ్గర స్వాములు ఎవరెవరైతే ఇళ్ళ దగ్గర పీఠం పెట్టుకొని పూజ చేసుకోలేరో వాళ్ళందరికీ కూడా ఇక్కడ పూజ అవకాశం కల్పించడం జరుగుతుంది స్వామి.
ఇక్కడైతే నిత్యం పూజలు జరుగుతుంటాయండి.
నిత్య పూజ రెండు పూట్ల ఉంటుంది.
అంటే ఏదైనా ప్రత్యేక పూజలు కూడా చేస్తుంటారా స్వామి?
ప్రత్యేక పూజలు కూడా ఉంటాయి స్వామి. ప్రత్యేక పడి పూజలు కూడా ఇక్కడ చేసుకుంటారు. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లో ఉండేవాళ్ళు, ఇంటికాడ మ్యాన్ పవర్ లేక
అక్కడ పీఠం పెట్టుకోలేని స్వాములు.
చే చేసుకోలేని వాళ్ళు, పెద్దగా భజన చేసుకోలేని వాళ్ళు, పూజ చేసుకోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పీఠంలో భజన పూజా కార్యక్రమాలు చేసుకుంటుంటారు.
అంటే అన్నద
రో రోజుకొక దాత ఉంటారు స్వామి. ఆ దాత ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకు వస్తే ఆ దాతకి పూజ చేయించడం జరుగుతుంది స్వామి.
అంటే అన్నదానం చేసే దాత అండి.
అవును అవును.
అంటే కేవలం భో మధ్యాహ్నం భోజనం అంటే ఉదయం ఏదైనా అల్పాహారం కూడా?
ఉదయం ఉదయం పూట కూడా అల్పాహారం ఉంటుంది. ఉదయం పూట అల్పాహారానికి రెండు వేల నుంచి మూడు వేల మంది స్వాములు వస్తారు.
ఓకే స్వామి. ఓకే స్వామి.
మధ్యాహ్నం భోజనానికి ఐదు వేలు ఆరు వేలు.
ఐదు నుంచి ఆరు వేల మంది.
నిన్న నిన్నైతే నాలుగు వేల ఆరు వందల మంది అయ్యారు నిన్న నాలుగో రోజు. ఈ సంవత్సరం మాలాధారణ ఎక్కువగా ఉంది, స్వాములు ఎక్కువగా వస్తున్నారు.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు స్వామి ఇక్కడికి?
అంటే vijayawada చుట్టుపక్కలే కాదు స్వామి, మాకు ఇటువైపు పామరు నుండి వస్తారు, ఇటువైపు హనుమాన్ జంక్షన్ నుండి వస్తారు, ఇటువైపు కంచికచర్ల నుండి కూడా వస్తారు.
పామరు దగ్గర. అంటే vijayawada, vijayawada చుట్టుపక్కల.
మేము అన్నప్రసాదం పెట్టినప్పుడు ఈ ఏరియాల్లో ఎక్కడా కూడా అన్నప్రసాదం లేదండి, ఒకటే ఉండేది. వాళ్ళ తర్వాత రెండో వాళ్ళం మేము. మమ్మల్ని చూసి, అంటే ఆయన్ని చూసి నేను మొదలుపెట్టాను, నన్ను చూసి ఇంకా ప్రతి ఊళ్ళోనూ కూడా మొదలుపెట్టారు.
అంటే సాయంకాలం ఏమైనా ఉంటుందండి? సాయంకాలం
సాయంకాలం మా పీఠంలో ఉన్న స్వాములు ఒక యాభై అరవై మంది ఉంటారు.
మాత్రం ఓకే స్వామి.
ఈ యాభై అరవై మందికి పూజ ఉంటుంది. సాయంత్రం మా వరకు భిక్ష ఉంటుంది.
స్వామి శరణమయ్యప్ప. నేను ఇక్కడ ఇక్కడ రావడం ఇదే మొదటిసారి అండి. స్వామి ఇంతమంది స్వాములు చూడడం నిజంగానే నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే నేను ఉండేది సింగనగర్లో. అక్కడ సింగనగర్లో అయ్యప్ప స్వామి గుడి ఉండేది. మాకు ఎప్పుడైనా వీలు కానప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం పూటలో అటువైపు వెళ్ళి చూసేవాళ్ళం. అటువైపు చూస్తే అట్లీస్ట్ ఒక యాభై నుంచి వంద మంది స్వాములకు మాత్రమే ఉండేదన్నమాట. సో అక్కడ ఆలయానికి సరిపడా ఎంతైతే సదుపాయాలు ఉన్నాయో అక్కడ వరకు వాళ్ళు ఆ పరిధిలో ఉన్నంత వరకు అంత సేవ చేసేవారు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అట్లీస్ట్ నేను అనుకుని రావడం ఏంటంటే ఒక యాభై నుంచి వంద మంది స్వాములకు మాత్రమే సేవ చేస్తారేమో అని, అంతమంది వరకే వచ్చి వస్తారేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒకేసారి ఇట్లాగా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది స్వాముల వరకు సేవ చేయడం అనేది నాకు చాలా, ఇంతమంది స్వాములను ఒకేసారి చూడడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఆ ఒక్క మన vijayawada లోనే ఈ ఒక్క ఏరియాలో ఎంతమంది స్వాములు ఉన్నారంటే అదే మన ఆంధ్ర రాష్ట్ర పరంగా ఎంతమంది స్వాములు ఉంటారు అనేది ఊహించుక ఊహించుకుంటేనే చాలా సంతోషకరంగా.
Vijayawada Patamata Shri Dharmasastha Seva Samithi ఆధ్వర్యంలో ఇక్కడ చక్కటి అన్న ప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది.
కొంచెం రైస్ తీసుకురండి స్వామి ఇక్కడికి.
ఇది కార్తీక మాసం మొదటి రోజు నుంచి ప్రారంభమై తర్వాతి సంవత్సరం అయినటువంటి జనవరి పది వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా నిర్విఘ్నంగా కూడా జరుగుతుందన్నమాట. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎవరైనా స్వామిలు ఉంటే చక్కగా వినియోగించుకోవచ్చు. ఈ కార్యక్రమం అయితే Patamata Rythu Bazar ఉంటుంది కదా, రైతు బజార్ ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. కేవలం అన్నదాన కార్యక్రమం మాత్రమే కాదు, ఇక్కడ నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. స్వామివారికి ఉదయం సాయంకాలం కూడా నిత్య పూజలు జరుగుతాయి, ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రత్యేక పర్వదినాల్లో మరింత ఎక్కువగా కూడా ఈ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ అన్నదానానికి అయితే మాత్రం ప్రతిరోజు ఎవరో ఒకరు ఇక్కడ అన్నదానాన్ని స్పాన్సర్ చేస్తూ ఉంటారు. అంటే స్వాముల్లో కావచ్చు, ఆ స్వామిలు కాకుండా బయట వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఈ స్వామి వాళ్ళకు పెట్టేటువంటి అన్నదానాన్ని స్పాన్సర్ చేస్తారనమాట. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం మాత్రం చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది స్వాములు ఇక్కడికి వస్తూ ఉంటారు. రోజుకి ఐదు వేల మంది వరకు కూడా ఇక్కడ మధ్యాహ్న భోజనాన్ని ఇక్కడ ఈ భిక్షనైతే ఈ మాలదారులు స్వీకరిస్తారన్నమాట. చాలా చక్కటి కార్యక్రమం జరుగుతుంది. ఎవరికైనా ఇళ్లలో ఇబ్బందిగా ఉన్నవాళ్ళు కానివ్వండి, అంటే పూజలు చేసుకోవడానికి కానివ్వండి, అన్నదానానికి కాని కావచ్చు, దేనికైనా సరే ఇంటి దగ్గర ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే vijayawada vijayawada చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ పటమటలో జరుగుతున్నటువంటి ఈ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని అయితే వినియోగించుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఫస్ట్ లైన్ వాటర్ రావాలి చూడండి స్వామి, ఫస్ట్ లైన్ వాటర్ రావాలి. వాటర్ పంపించు. మా వాటర్ పోసే స్వామి వచ్చాడు. స్వామి యమ సేవ చేస్తాడు. ఇప్పుడు వస్తాడా? చివరి వరకు వాటర్ బకెట్ ఉన్నాను చేతికి.
ఇది రివ్యూ ఏం కాదు, చక్కగా అసలు ఏమేమి పెడుతున్నారు అనేది రెగ్యులర్గా అయితే వీళ్ళు ఒక కూర, ఒక పప్పు, ఒక పచ్చడి, అలాగే సాంబారు, మజ్జిగ వేసి ఒక రైస్ ఒకటి, మామూలు రెగ్యులర్ రైస్తో పాటు ఇలా అత్యవసర రైస్, ఇట్లాంటి పులిహోర కానివ్వండి, ఇట్లాంటి రైస్తో కూడా ఇలాంటి చక్కటి భోజనాన్ని అయితే ఇక్కడ పెట్టడం జరుగుతుందన్నమాట.
ఎప్పుడు వెళ్ళావు? ఇవాళనా? ఆఫ్టర్నూన్.
ఇది ఎలాంటి రివ్యూ కాదు, ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందని దీన్ని ఎవరైనా వినియోగించుకుంటారని మాత్రమే ఇన్ఫర్మేషన్ కోసం చేస్తున్న వీడియో మాత్రమే ఇది. సరే, కొంచెం ప్రసాదాన్ని అయితే మాత్రం నేను కూడా స్వీకరిస్తాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చాలా మంచి చక్కటి భోజనాన్ని అయితే ఈ ధర్మశాస్త్ర వాళ్ళు అందిస్తున్నారు. చక్కగా కట్టెల పొయ్యి మీదే ఈ మంచి కూరలు కానివ్వండి, ఈ ఈ అన్నప్రసాదాన్ని కానివ్వండి, చక్కగా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నారు.
స్వామి అందరిదైనా గోపాలకృష్ణ గారు
దాదాపు పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుందట. దాదాపు ప్రతి సంవత్సరం కూడా రెండున్నర నెలల పాటు ఈ కార్యక్రమం అయితే మాత్రం జరుగుతుంది. సో vijayawada చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే దీన్ని వినియోగించుకుంటే బాగుంటుందని ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అన్నప్రసాదం అయినా అన్నదానం అయినా ఏదైనా గుడి దగ్గర పెట్టే భోజనానికి మాత్రం, గుడి దగ్గర పెట్టిన భోజనం అయినా సరే దానికి రుచి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదనమాట. అద్భుతమైన రుచి మాత్రం ఉంటుంది. చాలామంది స్వాములు కూడా, అంటే ఇక్కడ చాలా ఎక్కువ మంది స్వాములు ఇక్కడ భోజనానికి వస్తూ ఉంటారు. వంట ఉదయం నుంచి కూడా తయారు చేసేస్తూ ఉంటారు. అయితే ఇంతమందికి వడ్డించే కార్యక్రమం అది కూడా చాలా పెద్దగా ఎత్తున చేయాల్సిన కార్యక్రమం కాబట్టి వచ్చిన స్వాముల్లోనే కొంతమంది స్వాములు స్వచ్ఛందంగా కాసేపు ఇక్కడ సేవ చేసి మిగిలిన స్వాములందరికీ కూడా భోజనం వడ్డించి తర్వాత వాళ్ళు కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తుంటారనమాట. ఇలా నిత్యం ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ఈ అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుంది. నిజంగా చాలా చక్కటి అన్నప్రసాద కార్యక్రమం.
గోపాలకృష్ణ
చక్కగా వేడివేడి సాంబారు కట్టెల పొయ్యి మీద అలా మరుగుతూనే ఉంటుందన్నమాట. సాంబార్ అయితే అమృతమే. కమ్మటి మజ్జిగ.
ఈ vijayawada Patamata Rythu Bazar ఆపోజిట్లో శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో వేణుగురుస్వామి గారి పీఠంలో ఒక అద్భుతమైన అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. నిజంగా రుచి కూడా చాలా అద్భుతంగా ఉంది. అంటే దేవుడి భోజనం మరేంటో తెలియదు కానీ ఆటోమేటిక్గా ఆ అన్నప్రసాదానికి అద్భుతమైన రుచి యాడ్ అవుతుంది. అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, Patamata Rythu Bazar ఆపోజిట్, అలాగే బాయ్స్ హై స్కూల్ పక్కన ఒక పెద్ద గ్రౌండ్లో ఉందన్నమాట. ఇక్కడే చక్కగా టేబుల్స్ వేసి టేబుల్ మీద ఈ అన్నప్రసాదాన్ని అయితే పెడుతున్నారు. జనవరి పది వరకు కూడా ఈ భోజన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైనా వినియోగించుకునే వాళ్ళు ఉంటే చక్కగా హ్యాపీగా వినియోగించుకోండి.